ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 14వ శ్లోకం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాదన్న సంభవః యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవః. 15. కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మ నిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. ప్రాణులన్నీ అన్నము నుండి జన్మిస్తున్నాయి. అన్నము వర్షము వలన ఉత్పత్తి అవుతూ ఉంది. వర్షములు యజ్ఞములు చేయటం వల్ల కురుస్తున్నాయి. చేయవలసిన పనులు అంటే హోమములు మొదలగు కర్మలు యజ్ఞములకు మూలము. ఆ చేయవలసిన పనులు అన్నీ వేదములలో చెప్పబడ్డాయి. వేదములకు మూలము పరమాత్మ. ఆ పరమాత్మ సర్వవ్యాపి, అందరిలోనూ ఉన్నాడు. మానవుడు చేసే అన్ని కర్మలలోనూ స్థిరంగా ఉన్నాడు. ఇది ఒక చక్రము, నిరంతరము తిరుగుతూ ఉంటుంది. ప్రాణులన్నీ అన్నము వలన జన్మిస్తాయి. అంటే అన్ని ప్రాణులు అన్నము అంటే వివిధములైన ఆహారములను తింటాయి. ఆ అన్నము జీర్ణమై రక్తముగా శక్తిగా మారుతుంది. ఆ రక్తము వీర్యముగా మారుతుంది. ఆ వీర్యములో జీవకణములు ఉంటాయి. మగవాడి వీర్యములో ఉత్పత్తి అయిన జీవకణములు స్త్రీ నుంచి విడుదలయ్యి అండములో కలిసి పిండముగా మారుతుంది. 9 నెలల శిశువుగా తయారవుతుంది. అంటే అన్నము నుంచి ప్రాణులు జన్మిస్తాయి. ఈ అన్నము ఎలా వచ్చింది? మనకు పంటలు పండటం వలన వస్తుంది. పంటలు ఎలా పండుతాయి? వర్షాలు కురిస్తే పంటలు పండుతాయి. వర్షములు ఎలా కురుస్తాయి? వర్షములు యజ్ఞముల వలన కురుస్తాయి. దీని గురించి మన మనుస్మృతిలో ఇలా చెప్పబడింది. మనం హోమంలో వేసే ఔషధులు ధూమంగా మారి పైకి లేచి ఆకాశంలో ఉన్న మేఘములను తాకి వర్షం కురుస్తాయి. ఆ వర్షం వలన అన్నం లభ్యమవుతుంది. అన్నం వలన జీవులు పుడుతున్నాయి. ఇక్కడ యజ్ఞము అంటే హోమము, నిత్య అగ్నిహోత్రము. ఎక్కడో ఒకచోట యజ్ఞము చేయటం కాదు. ప్రతి ఇంట్లో ఆ రోజుల్లో హోమాగ్ని వెలిగేది. ప్రతి ఇంట్లో ఉన్న అగ్నిలో వేసే ఔషధుల వలన రేగిన ధూమము ఆకాశములకు చేరి మనకు వర్షాలు కురిపించేది. ఇప్పుడు ఫ్యాక్టరీల పొగ చేరి కాలుష్యం పెరుగుతూ ఉంది, వర్షాలను అడ్డుకుంటూ ఉంది. ఈ ప్రక్రియ యజుర్వేదంలో కూడా చెప్పబడింది. కాబట్టి వేదాలలో చెప్పబడినట్టు ప్రతిరోజు దేవతలను ఆహ్వానించటానికి హోమం చేస్తూ ఔషధులను అగ్నిలో వేస్తే అవి ధూమంగా మారి మేఘాలను చేరి వర్షాలను కురిపిస్తే, వాటి వలన ఆహారం లభిస్తే అది తిని సృష్టి అభివృద్ధి చెందితే ఆ పుట్టిన వాళ్ళు మరలా హోమాలు చేస్తారు. ఇది ఆహార సైకిల్. ఈ హోమాలలో పరమాత్మ ఉన్నాడు. ఈ సైకిల్ మొత్తం సమర్థవంతంగా నడిపిస్తుంది. అందుకే విష్ణువును యజ్ఞస్వరూపుడు అన్నారు. హోమం చేయటం, ఆ హోమంలో ఔషధులు వేయటం కూడా పరమాత్మను పూజించటమే. అగ్నిని హవ్యవాహనుడు అన్నారు. మనం అగ్నిలో వేసే ఔషధులు ధూమ రూపంలో పర్జన్యుడికి అందుతాయి. దానికి ప్రతిగా ఆయన వర్షాలు కురిపిస్తాడు. అంటే మనం వరుణదేవుడిని పూజిస్తే మనకు సకాలంలో వర్షాలు కురుస్తాయి. కానీ మేఘమదనం వలన కాదు. సూర్యుడిని సూర్యనారాయణుడు అన్నారు. అంటే సూర్యుడు కూడా నారాయణ స్వరూపం. ఇక్కడ అగ్నితో చేసే హోమం అంటే యజ్ఞం కూడా నారాయణ స్వరూపం. ఇప్పుడు హోమాలు లేవు, యజ్ఞాలు లేవు. అందుకే అతివృష్టి, అనావృష్టి. మేఘాలను అదుపులో ఉంచే హోమాలను మనం చేయటం లేదు. అక్కడక్కడ చేస్తున్నారు కాబట్టే ఈ మాత్రం వర్షపాతం ఉంది. దీనినే ప్రకృతి ధర్మము, ఆహార చక్రము అని అంటారు. ధర్మము అంటే సమతుల్యము పాటించటం. అన్నింటినీ ధరించి ఉన్నది ధర్మము. ఏది ఎలా ఉండాలో నిర్దేశించేది ధర్మం. ప్రకృతి సమతుల్యంగా ఉండాలి, అది ప్రకృతి ధర్మం. మనం చేసే కర్మలు కూడా.